హలో అందరికీ. పొద్దున్న ఎర్లీగా లేస్తే ఎర్లీగా పనులు అయిపోతాయి కదా, తొందర తొందరగా తయారైపోవచ్చు అని అనుకుంటాం. కానీ ఇంట్లో ఉంటే అస్సలు పని అనేది కంప్లీట్ అయితే అవ్వదు. చేస్తూనే ఉంటే ఇంక ఉంటూనే ఉంటుంది అనమాట. ఎంత 5కి లెగు, 4కి లెగు, నా పనులు అయితే ఇలానే ఉంటాయన్నమాట. పిల్లలకు రెడీ చేసి వాళ్ళు మొత్తం వెళ్ళేటప్పటికైతే 8 o'clock అవుతుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా రెడీ అయ్యి నాకు కావాల్సిన టిఫిను అన్నీ పెట్టుకునేసరికి ఇంకా తినడానికి కూడా టైం ఉండదు. అలా తొందర తొందరగా స్కూల్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది అనుకోవచ్చు. ఇంకా మీకే కాదు అందరికి కూడా అలానే ఉంటుందని, అందరి లైఫ్లో అలానే ఉంటాయి అనమాట. మార్నింగ్ అనేది మన లేడీస్కి ఒక బిజీ లైఫ్. ఇంతంత బిజీ అంటే మరి చెప్పనక్కర్లేదు. డే అంతా ఖాళీగా ఉన్నా సరే ఎర్లీ మార్నింగ్ అనేది చాలా బిజీగా ఉంటుంది. సో ఈ రోజు అయితే మా బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేసాను అనమాట. పిల్లలు అయితే దోశలు పట్టుకొని వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఒక 2 దోశలు అయితే తినేసి ఇంకా నా లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు. లంచ్ బాక్స్లో ఏం పెట్టుకుంటాను ఏంటి అనేది అయితే చూపిస్తా, చూసేయండి. సో ఇది వీడియో అనమాట. Bye bye.